బహుముఖ ప్రజ్ఞాశాలి, అందులో డౌట్ ఏం లేదు.
అబ్బో, writer, thinker, speaker.
So కాంగ్రెస్తో అట్లా నడిచింది. మధ్యలో ఒక I think ఒక వారం 2 వారాలు మీరు your away.
That was an accident. జీవితంలో అన్ని తప్పులు చేస్తాం.
ప్రమాదం జరిగింది అక్కడేదో మొత్తం.
ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదానికి కారణం కూడా రేవంత్ రెడ్డి. అంటే సరే,
అది ఇప్పుడు ప్లీజ్ ఎలాబరేట్.
అంటే ఆయన Revanth Reddy is a feudal అండి. Basically is a very big feudal, intolerant. And ఆయన దాంతో ఏంటంటే నువ్వు పోటీకి పనికిరావు అంటే నువ్వెవడు రాబోయే చెప్పడానికి, నేను పోటీ చేయాలనో వద్దో
2009లోనే మీరు ప్రూవ్ చేసుకున్నారుగా.
చేసుకున్నాను. ఇంకా నువ్వు 18లో ప్రూవ్ చేసుకున్నాక నేను నువ్వు ఓడిపోయినావు. మరి నువ్వు కూడా ఓడిపోయినావు కదా కొడంగల్లా. నేను ఓడిపోయినా కరెక్ట్, నువ్వైతే ఓడిపోయినావు కదా, నువ్వు నాకంటే పెద్ద సిపాయి అయినా ఓడిపోయినావు. మరి నువ్వు ఓడిపోయంగా లేనిది నేను ఓడిపోతే తప్పేంది? 101 మంది ఓడిపోయినరు 119లో, అందులో నేను ఒక్కడిని, నేను 101 వ్యక్తిని. దానికి అదేదో పాపం చేసినట్టు అంటే నువ్వు కార్పొరేటర్లు మరి నువ్వెందుకు ఎన్ని గెలిపించుకున్నావు? 47 కార్పొరేటర్లు ఉండే నీకు, నువ్వు ఒక్క సీట్ ఒక్క కార్పొరేటర్ ఏమో గెలిచినావు. 47:1 by being a member of parliament. Dasoju Sravan member of parliament కాలేదు, ఆరిట్లా ఆరు ఓడిపోయిందని దాన్ని లింక్ పెట్టి మాట్లాడితే అన్యాయం అంటే అది ఆయన mind set, typical mind set. తను నింపాదిగా ఉండడు, ఎవరిని నింపాదిగా ఉండని. ఇప్పుడు అదే కదా నడుస్తుంది. చెట్లను నింపాదిగా ఉండనిస్తలేడు, పక్షులను నింపాదిగా ఉండనిస్తలేడు, ప్రజలను నింపాదిగా ఉండనిస్తలేడు, రాష్ట్రాన్ని నింపాదిగా ఉండనిస్తలేడు. ఆగమాగం చేస్తూ ఉన్నాడు. ఆ ఆగమాగంతో ఏంటంటే ఆ సఫకేషన్ తట్టుకోలేక జరిగినటువంటి ఒక ప్రమాదం.
బీజేపీలో 2 వారాలు ఉన్నారు.
Few 1 or 2, 1 month, 2 months అట్లేదో ఉన్నా వచ్చిన. And in a way it is also probably నా ఇంటికి రావడానికి డెస్టినీ మనం తెలియదు మనకు.
అది ఎటు నుంచి ఎటు తీసుకెళ్తుందో తెలియదు.
నా రాత మీద నేను కేసీఆర్ గారితో మళ్ళీ పనిచేయాల, వారి ప్రేమతో వాళ్ళ ఆశీర్వాదంతో నేను మళ్ళీ చట్టసభకు పోవాలని దేవుడు రాసిపెట్టిండు. అది రేవంత్ రెడ్డి రూపంలో నాకు సఫకేషన్ అయిందా లేకపోతే ఇంకొక ప్రమాదం బీజేపీ రూపంలో అయిందా, but end of the day I come back to my home, I'm happy. నేను ఆయన దగ్గరే, నేను రాష్ట్రానికి చిరంజీవి గారు pawan kalyan గారి ద్వారా పరిచయమైనప్పటికీ కూడా ఒక ఉద్యమ నాయకుడిగా, తెలంగాణ ఉద్యమ గొంతుకగా ఎదిగిన తర్వాత ఆయనను చూస్తూ ఎదిగిన వాడిని నేను. పాలిటిక్స్లో కూడా ఆయన క్లోజ్గా చూసినాను ఉద్యమ కాలంలో. సో మళ్ళీ నాకు ఆయనతో పనిచేయాలని దేవుడు లలాట లిఖితం, ఎవరు తప్పియలేరు. And this is God's program. Software is written by God.
అంతే.
సో దెర్ఫోర్ అట్లా అయింది, ఇట్లా అయింది, ఇట్లా అయింది, క్రాష్ అయింది, ఇట్లా అయింది, మళ్ళీ end of the day I come here. So I'm happy about it.
మళ్ళీ అంటే రీయూనియన్ సందర్భంగా ఎట్లా ఆయన రిసీవ్ చేస్తున్నారు మిమ్మల్ని?
Is a great man అండి. అంటే చాలామంది అంటే రకరకాల రీతుల్లో ఆయన గురించి ప్రచారం చేస్తారు, but is a great man, a great human being. నా meeting was 30 seconds, 30-40 seconds. I went and అంతే.
అంతే, జస్ట్ 30-40 సెకండ్స్.
I join unconditionally. KTR గారు అంతకుముందు ఏదో మాట్లాడారు. I went and met him. Said I forgot everything. నేను అన్నాను, దండం పెట్టాను. పెట్టిన తర్వాత I forgot everything, you forget everything, come back to me like my old son, go and join. Ram అక్కడ ఉన్నాడు, ఫంక్షన్ హాల్లో ఉన్నాడు, అవుటర్ రింగ్ రోడ్ దగ్గర, పోయి అక్కడ పోయి జాయిన్ అయ్యి రాము. అంతే, ఇంకంతే. That's it. The